సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, దీపావళి కూడా ఇక kantara chapter one they అని అంటున్నారు సార్. అటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అయిన సినిమాల పరిస్థితి, నాలుగు సినిమాల పరిస్థితి అయితే అంతగా ఆకట్టుకోలేదన్న అభిప్రాయాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఆ లెక్కను చూసుకుంటే kantara కూడా ఆ దీపావళిని మొత్తం కూడా ఆక్యుపై చేసింది అనుకోవచ్చా? అండ్ kantara collections కూడా భారీగానే వస్తున్నాయి. మరి ఇయర్ లో హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా ఈ సినిమా నిలిచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో అక్కడి వరకు వెళ్తుందా సార్?
kantaraని డిస్టర్బ్ చేసే పరిస్థితుల్లో సినిమాలు లేవనేది వాస్తవమే.
ఉమ్,
అంటే విజువల్ వండర్ అనేటువంటి ఒక ఏరియాలో దానికి ఒక స్పెషలైజేషన్ ఉంది.
ఉమ్,
దానికి ఒక ప్రత్యేకమైన ఆడియన్స్ ఉంటారు, సెట్ ఆఫ్ ఆడియన్స్ దానికి ఉంటారు. వాళ్ళు ఇంకా పెడుతున్నారా అనేది సందేహం, పెడుతున్నారని చెప్తున్నారు.
ఉమ్,
థియేటర్ల దగ్గర అంత భారీ హడావిడి అయితే కనిపించడం లేదు, కానీ జనాలు నెమ్మదిగా ఆ ఉన్నటువంటి స్క్రీన్స్కి అలాట్మెంట్ వెళుతున్నారు వెళుతున్నారు నామినల్గా నడుస్తోంది.
ఉమ్,
అంతకు మించి పెద్ద హడావిడి అయితే లేదు kantaraకి.
ఉమ్,
వాళ్ళు కూడా ఎయిట్ హండ్రెడ్ క్రోర్ అనేది వెయ్యాలి అనేది ఒక ప్రోగ్రాంలో ఉన్నారు. ఆ ఎయిట్ హండ్రెడ్ క్రోర్ అనేది వేయటం ద్వారా పాన్ ఇండియా లెవెల్లో ఒక ముద్ర వేసుకోవాలి అని రిషబ్ శెట్టి గారి ప్రోగ్రాం.
ఉమ్,
అందుకు ప్రతి చోట పుష్ చేస్తున్నారు, రన్ వస్తోంది కొంతమేరకు. దానికి నడుస్తున్నటువంటి ఒక క్రేజ్ అంటే దాని మీద రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి స్టిల్ ఇప్పటికీ. ఆ నడుస్తున్న ప్రచారం తాలూకా ప్రభావంతో కొంత జనాలు థియేటర్కి పుల్ అవుతున్నారు.
ఉమ్,
అది పక్కన పెట్టేస్తే నిన్న రిలీజ్ అయినటువంటి సినిమా ఈ వారం దీపావళి సందర్భంగా నాలుగు రిలీజులు పెట్టుకుంది తెలుగు ఇండస్ట్రీ.
ఉమ్,
తెలుగు ఇండస్ట్రీ అంటే మైత్రి మూవీ మేకర్స్ తమిళ సినిమాతో ఎంట్రీ ఇచ్చారు.
అవును.
అయితే ఆ సినిమా ట్రైలర్తో ఒక ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసింది. అంటే జంజీ యూత్ తాలూకా ప్రేమ, ఆ యువతరం తాలూకా జీవితాల్లో ఉన్న కాన్ఫ్లిక్ట్లు, దీన్ని తెర మీద చాలా బలంగా చెప్పడం ద్వారా యూత్ ఆడియన్స్కి ఊపిరాడకుండా చేసి థియేటర్లకు రప్పిస్తాడు ఆయన ప్రదీప్ రంగనాథన్ అని బలంగా అనుకున్నారు అందరూ.
ఉమ్,
తీరా అదొక పాత కథ అవటంతో జనాలు పెదవి విరిచారు.
ఉమ్,
అంటే ఆయన యాటిట్యూడు, వ్యవహార శైలి దాని మీద బాగానే నడిపారు, కానీ ఎంగేజ్ చేయగలిగారు.
ఉమ్,
ఆ ఒక్క ఎలిమెంటే ఎంగేజ్ చేయగలిగింది.
ఉమ్,
కంటెంట్ వైపు వీక్ అయింది, దాన్ని మోసేటువంటి పరిస్థితుల్లో అతను లేడు.
ఉమ్,
అందుకని అతని హడావిడికి అతనికి ఉపయోగపడే కథ కాదు, ఆ కథకి ఇతను ఉపయోగపడ్డాడు.
ఓకే. ఉమ్,
అలాంటి కండిషన్లో అదొక మిక్స్డ్ టాక్ని తెచ్చుకొని బాక్స్ ఆఫీస్ దగ్గర దాని ప్రభావం ఆగింది. పోతే తెలుసు కదా అనేటువంటి సినిమాకి వచ్చేసరికి వాళ్ళు ఎలా చెప్పాలి కథని అన్న దగ్గర ఒక కొత్త కథని చెప్పాలి అని అనుకున్న మాట వాస్తవం. కానీ ఆ ఫ్రెష్నెస్ కొత్తగా ఆలోచించటం అనేది ఆ రైటింగ్ టీంలో లేదు. లేకపోవడంతో ఒక కొత్త కథ చెప్పడానికి ఒక ఓపెనింగ్ దొరికింది కానీ వాళ్ళకి ఆ ఓపెనింగ్ని వెంటనే క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి మళ్ళీ పాత పద్ధతిలోనే కథని నడిపి ముగించటంతో ఆడియన్స్కి ఒక కొత్త పాయింటో లేకపోతే ఒక కొత్త కథ చూస్తున్నాము అనే అనుభూతి దొరకలేదు. దొరక్క ఎవరికి వారు గతంలో చూసినటువంటి అనేక సినిమాలను అనేక సినిమాలతో పోల్చుకుని దీన్ని ఇది అదే కదా అంతకుమించి ఏముంది దీనిలో అని మాట్లాడుకోవటం అనేది ఎక్కువైపోయి ఇది నెగిటివ్ టాక్ కింద స్ప్రెడ్ అయిపోయి ఆ సినిమా డల్ అయింది. సిద్ధు జొన్నలగడ్డతో ఉన్న సమస్య కూడా అదే. అతను అతని మీద ప్రజెంట్ యూత్కి కనెక్ట్ అయ్యేటువంటి ఒక ఐకాన్గా అతనికి టిల్లు టిల్లు స్క్వేర్ ఒక ఇమేజ్ ఇచ్చినాయి. ఆ ఇమేజ్ని మ్యాచ్ చేసేటువంటి స్క్రిప్ట్ పట్టలేదు అతను. అలాంటి స్క్రిప్ట్ పడితే తప్ప అతనికి వర్కౌట్ అవ్వదు. అతని మీద నడిచే కథలు కాదు, ఇతన్ని వాడుకుని అతనికి బలాన్ని ఇచ్చేటువంటి కథలు వస్తే తప్ప అతను అతని సినిమాలు వర్కౌట్ అవ్వవు బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇలాంటి ఇదే మూడ్లో పెడితే నెమ్మదిగా జనాలు అతన్ని పక్కన పెట్టే ఛాన్స్ కూడా ఉంది. సమర్థుడైన నటుడే సమర్థుడైన నటుడే కానీ అతన్ని నెమ్మదిగా పక్కన పెట్టేసే ప్రమాదం కూడా ఉంది అనేది గుర్తుపెట్టుకోకపోతే ఇబ్బంది. అది ఆ కండిషన్లో తెలుసు కదా అనేది జనాలు ఈ కథ మాకు తెలుసు కదా అనేసారు, అయిపోయింది, దాని స్టోరీ ముగిసింది. ఆ తర్వాత ఇంకొక సినిమా కేరాంప్ అనేటువంటి సినిమా కండిషన్ కూడా దాదాపుగా అంటే కొంత ట్రైలరు దానిలో వాడిన భాష నుంచి ఒక బజ్ క్రియేట్ చేయగలిగాడు అతను. ఈ బజ్ అనేది థియేటర్కి మూవ్ చేయగలిగింది జనాలను, అంతవరకే ఉపయోగపడింది అది. థియేటర్లోకి వెళ్ళినటువంటి ప్రేక్షకులు పూర్తి సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తున్న దాఖలాలు లేవు.
ఓకే.
పర్వాలేదు, మరీ ఇబ్బంది పెట్టలేదు, ఏదో కూర్చోగలిగామంటున్నారు. నిజానికి ఆ సినిమాలు కూడా కూర్చోబెట్టగలిగాయి. కూర్చోబెట్టడమే క్వాలిటీ అనుకుంటే అన్ని సినిమాలు కూర్చోబెట్టగలిగినాయి. అంటే ఇది చాలదు, అంటే పర్లేదులే ఏదో టికెట్ కొన్నాం, టికెట్ వరకు గిట్టుబాటు అయింది అంటే కుదరదు. అంతకు మించిన అభిప్రాయం వస్తుంది తప్ప జనాలు థియేటర్కి మూవ్ కావట్లేదు. ఈ అభిప్రాయం వచ్చినప్పుడు ఈ సినిమాలకు ఆదరణ ఎక్కడ దొరుకుతోందంటే ఫోనుల్లో దొరుకుతోంది.
ఫోనుల్లో విపరీతంగా చూసేస్తున్నారు ఈ సినిమాలు, ఒకదాని తర్వాత ఒకటి. కాబట్టి అక్కడ సక్సెస్ అయినాయి. ఎక్కడ సక్సెస్ అవ్వాలో అక్కడ సక్సెస్ కాకపోవడం వలన కాంతారాకి కట్టడి చేయలేని పరిస్థితిలో వెళ్ళిపోయినాయి. ఎప్పుడైతే ఇవి లేదు, దీనికి సంబంధించినటువంటి అంత ప్రభావవంతమైన మాట వినలేదు అని అనుకుంటాడో థియేటర్కి వెళ్ళే ప్రేక్షకుడు, ఏంటి పరిస్థితి అన్నప్పుడు ఏం లేదట, మొన్న వచ్చిన సినిమాలు ఏది కూడా అంత గొప్పగా లేదు అన్నారు అన్నప్పుడు సరే ఆ కాంతారాకే నాలుగు టికెట్లు కొట్టండి వెళ్ళిపోదాం అనే ప్రమాదం ఉంది. అందుకని థియేటర్ దగ్గర పోటీ ఇవ్వగలిగిన సినిమానే సినిమా. పోటీ ఇవ్వలేకపోతే అది ఎంత గొప్ప సినిమా అయినా ఎంత గొప్ప కంటెంట్ అయినా కానీ దాని గురించి ప్రపంచం పట్టించుకోదు.
ఓకే.
అందుకని kantara ప్రభావాన్ని కట్టడి చేయలేని తెలుగు సినిమాలు అనే చెప్పుకోవాలి. అది ఒక డబ్బింగ్ సినిమాతో కలిపి నాలుగు సినిమాలు గంభీరంగా కనిపించినప్పటికీ ప్రధానంగా అవి కట్టడి చేయలేకపోయినాయి అనేది వాస్తవం. సో సినిమా కాంతారాకి దారిచ్చేసినాయి దీపావళికి. ఈ సీజన్ అవేవో షేర్ చేసుకుంటే అంటే పల్చగానే నడుస్తుంది. నిన్న రాత్రి షోస్ కూడా కే ర్యాంప్కి పెద్ద హడావిడేం కనిపించలేదు. నైట్ లెవెన్ థర్టీ షోస్ కూడా మామూలుగా ఉన్నారు జనాలు. కాంతారాకి ఎలా ఉన్నారో దీనికి కూడా అలాగే ఉన్నారు తప్ప అంతకు మించి లేరు.
ఓకే.
సో ఈ మూడు రోజులు కూడా ఇవి ఇలాగే నడిచేలా కనిపిస్తున్నాయి. ఇలాగే నడిస్తే అది అలాగే ఉంటుంది, అది పెరగటం లేదు, అది పెరగటం లేదు, దాన్ని తగ్గించే ప్రయత్నం ఇవి చేయటం లేదు.
ఓకే.
అందుకని ఒక స్టేటస్ కో నడుస్తోంది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఆ స్టేటస్ కో నడవటం అనేది వీళ్ళకి ప్రయోజనకరంగా కాదు కానీ దానికి ప్రయోజనకరం kantara సినిమాకి.
ఓకే.
కాబట్టి కాంతారాకి దారిచ్చిన దీపావళి సినిమాలనే చెప్పుకోవాలి.
ఓకే. ఇక చావా రికార్డ్ని కూడా అంటే ఇయర్ లో హైయెస్ట్ కలెక్టెడ్ మూవీగా చావా ఉంది ఎనిమిది వందల కోట్లతో. మరి ఆ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్? అంటే నిన్న సెవెన్ హండ్రెడ్ ప్లస్ వేశారు వీళ్ళు.
అంటే పాన్ ఇండియా లెవెల్ హిందీ బెల్ట్ లో బాగా వేగంగా పెడుతోంది ఈ సినిమా అని చెప్తున్నారు. అక్కడ కండిషన్ ఏంటో ఒకసారి పరిశీలించాలి. ఏదేమైనా కానీ వీళ్ళు టోటల్ గా చావాని దాటి వెళ్ళాలి అంటే అంతిమ లక్ష్యం ప్రతి ఒక్కళ్ళకి పుష్ప టూనే. పుష్ప టూ దాకా చేరే లోపు ఇంకొన్ని రికార్డులు కొట్టాల్సి ఉంటుంది, దాటాలి అనేది ప్రోగ్రామ్. చావాని క్రాస్ చేస్తే నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటనేది ఆయన డిసైడ్ చేసుకుంటాడు. ఈ మార్కెట్ మనకు ఉంది అనేది క్లారిటీ వస్తే మనం ఈ మార్కెట్కి ఏ కథ చెప్పి ఎక్కించాలి అనేది నెక్స్ట్ ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామ్ని డిసైడ్ చేయడానికి ఇది క్లారిటీ రావాలి. ఆ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. బడ్జెట్ కూడా ఆ లెవెల్లో పెడుతుంది, పార్ట్నర్షిప్లు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్లో ఉన్నటువంటి రకరకాల ప్రొడ్యూసర్లు ఆల్రెడీ ఇప్పుడు హిందీ మార్కెట్లో ఉన్నటువంటి ప్రొడ్యూసర్లు కూడా సౌత్ ఇండియన్ కొలాబరేషన్తో సినిమాలు తీసేటువంటి ఒక ట్రెండ్ మొదలవుతుంది.
ఆ ట్రెండ్కి నాంది పలుకుతూ అలా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఏదో ఉంది ఆయనకి, రిషబ్ శెట్టి. అందుకని వీళ్ళు సీరియస్గానే పుష్ చేస్తున్నారు సినిమాని.
ఉమ్.
ఆ పుష్ చేయటంలో భాగంగా రేపు నెక్స్ట్ చేయబోయే ప్రాజెక్ట్లో ఎన్టీఆర్ని కూడా రోప్ చేసే ఛాన్స్ ఉంది అనేది వినిపిస్తోంది.
అవును.
అందుకని కొంచెం బిగ్ స్కేల్లో ఇది అక్కడ కనిపించాలి, ఒక మార్కెట్ క్రియేట్ చేయాలి.
ఉమ్.
క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు. అది క్రాస్ చేసినా చేయొచ్చు, చావాని దాటి అధిగమించి ముందుకు నడిచే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఓకే.
ఇంకా పెద్ద గ్యాప్ లేదు కాబట్టి గ్యాప్ లేదు కాబట్టి దాన్ని సమం చేసినా చాలు.
ఉమ్. ఉమ్.
సమం చేసినా ఇది మన మార్కెట్ అని చెప్పుకుని వాళ్ళు ఇతర విషయాలన్నీ ఆర్గ్యూ చేసుకుని మాట్లాడుకుని ఒక చోటకి తెచ్చి ఆ మార్కెట్ని రీచ్ అయ్యేటువంటి ఇంకో హీరోని పెట్టుకుని కథని అలా నడిపించేసి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద కొంచెం ఎక్కువ కసరత్తు చేసి ఇంకొక పెద్ద హిట్ కొట్టాలి ఆల్టర్నేటివ్గా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే ఇదే కంటెంట్తో పెడితే నడవదు, అయిపోయింది.
ఉమ్.
దీని దీని నుంచి ఎంత పిండాలో అంత పిండేశారు ఈ ఐడియా నుంచి. ఇప్పుడు ఇంకొక ఐడియాతో వెళ్ళకపోతే కుదిరే వ్యవహారం కాదు.
ఉమ్.
ఈ మార్కెట్ని స్థిరీకరించుకోకపోతే వదిలేసి చేతులారా జార్చుకున్న వాళ్ళు అవుతారు.